Hello all, welcome to my channel Santuramya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please do subscribe. Videos post చేయడం కొద్దిగా లేట్ అయింది, ఎందుకంటే చిన్న బర్త్డే పార్టీ ఉంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అలానే వచ్చే దారిలో అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి వచ్చాను. సో అత్తయ్య వాళ్ళ ఇంటి నుండి, అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఏమేమి తీసుకొచ్చానో ఫస్ట్ అవి ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో త సర్దుతున్నాను. ఎందుకంటే అక్కడ నుంచి హైదరాబాద్కి రావడానికి two and half hours three hours పడుతుంది. సో కూరగాయలు అవన్నీ పాడైపోతాయి కదా, సో లోపల పెట్టేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఫిష్ తీసుకొచ్చాను. దాన్ని మంచిగా ఉప్పు వేసి టిఫిన్ బాక్స్లో పెట్టేసి ఇచ్చింది. నేను ఇల్లంతా సర్దుకునే లోపు ఫిష్ పాడైపోతుంది కదా, ఫస్ట్ నేను ఫ్రిడ్జ్లో ఫిష్ పెట్టేశాను. నెక్స్ట్ మా అన్నయ్య ముంజలు తీసుకొచ్చాడు, అవి కవర్లో పెట్టి తీసుకొచ్చాను. సో వాటిని కూడా టిఫిన్ బాక్స్లో షిఫ్ట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. నాకైతే ముంజలు అంటే చాలా ఇష్టం. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందే మా అన్నయ్యకి ముందుగానే చెప్పి పెట్టాను. సో ఇంటికి వెళ్ళే వరకు చాలా ముంజలు తీసుకొచ్చి పెట్టాడు. అక్కడే కొన్ని తినేసి మిగిలినవి ఉంటే ఇట్లా ప్యాక్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చాను. సో వాటిని కూడా ఒక టిఫిన్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. మేము కరీంనగర్ నుండి వస్తున్నాము. దారి మధ్యలో పొన్నాల దగ్గర రైతు వేదిక అని ఉంటుంది. అక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొక్కజొన్న దొరుకుతుంది. సో ఎప్పుడు కరీంనగర్కి వచ్చినా పక్కా మక్కలు అయితే తీసుకుంటాను. పచ్చి మక్కలు, ఒలిసిన మక్కలు తీసుకుంటాను. కంకులు కూడా అమ్ముతారు కానీ ఇట్లా ఒలిసిన మక్కలు అయితే మనకు పెద్దగా పని ఉండదు కదా. సో ఇంటికి తీసుకొచ్చి మంచిగా ఇట్లా ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ డే మొక్కజొన్న గారెలు వేస్తాను. అదే మార్కెట్లో చింత చిగురు కూడా దొరికింది. చింత చిగురు దొరికితే మనం ఊరుకుంటామా, పక్కా తీసుకోవాల్సింది. సో ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకొచ్చాను. చాలా కాస్ట్ ఉండింది చింత చిగురు. ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. మనం నాన్ వెజ్ వండినప్పుడు కొద్దిగా ఈ చింత చిగురు వేస్తే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చింత చిగురు మీకు ఎక్కడ అవైలబుల్ ఉన్నా ఈ సమ్మర్లో తినడం చాలా మంచిది. సో మార్కెట్లో ఎక్కడ మీకు చింత చిగురు కనిపించినా తీసేసుకోండి. వెజ్ వంటకాల్లో అయినా చాలా బాగుంటుంది. నేనైతే నాన్ వెజ్ వంటకాల్లో మాత్రమే యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అమ్మ పంపించింది. మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకోవడం కొద్దిగా కష్టం అవుతుంది కదా. సో ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నేను ఒక త్రీ ఫోర్ డేస్ ముందుగానే అమ్మకి చెప్పి పెడతాను. అమ్మ ఒక హాఫ్ కేజీ కేజీ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసి పక్కన పెడుతుంది. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట కొంటారు.
అది చాలా కల్తీ ఉంటుంది, దానివల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో బయట కొనడం కంటే మనం ఇంట్లో కొద్దిగా కష్టమైన ప్రిపేర్ చేసుకోవడం బెటర్. నెక్స్ట్ మా అత్తమ్మ టమాటా చట్నీ పంపింది, అలానే లెమన్ చట్నీ కూడా పంపింది. మా అత్తమ్మ చేతితో చేసిన లెమన్ చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. సో ఎప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా లేకుంటే ఎవరైనా అక్కడ నుండి వస్తున్నారంటే లెమన్ చట్నీ పక్కా పంపించమని చెప్తాను. సో ఇవన్నీ ఓపెన్ చేసి గ్లాస్ జార్లోకి షిఫ్ట్ చేస్తాను. గ్లాస్ జార్లో ఉంటే ఇప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఎక్కువ రోజులు మనకు వస్తాయి. ఇలా హాలిడేస్కి బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చాక ఫస్ట్ చేసే పని మొక్కలకు నీళ్ళు ఇవ్వడం. సో నేను ఇక్కడ బియ్యం కడిగిన వాటర్ ఉంటే వాటిని మొక్కలకి ఇస్తున్నాను. ఈ మనీ ప్లాంట్స్ అనేవి మనకి ఆక్సిజన్ ఇవ్వడమే కాకుండా ఇంటికి మంచిగా ఒక అలంకరణ లాగా చాలా బాగుంటాయి. పైగా ఈ మనీ ప్లాంట్స్కి పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదు. మనీ ప్లాంట్స్ వేరొక ఇంటి నుండి వాళ్ళకి తెలియకుండా దొంగతనంగా తీసుకొని రావాలంటారు. అలా చేస్తే మనం మన ఇంటికి మంచిగా లక్ష్మి వస్తుందంటారు. ఇది ఎంతవరకు నిజమో నాకు చెప్పండి. నాకైతే అవన్నీ తెలియదు, కానీ మనీ ప్లాంట్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అవి చూడ్డానికి చాలా బాగుంటుంది, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో నేను ఇక్కడ పాడైపోయిన ఆకులు ఉంటే వాటిని తీసేస్తున్నాను. అవి ఉంటే మొక్కకి న్యూట్రిషన్ అందక అవి పెరగదు. సో అవి ఉంటే అవి తీసేయడం వల్ల మొక్క మంచిగా హెల్దీగా పెరుగుతుంది. నెక్స్ట్ బయట కూడా తులసమ్మకు కూడా వాటర్ పోసేసాను, కొద్దిగా వలినట్టు అనిపించింది. నెక్స్ట్ గ్లాస్లో పెరిగే మనీ ప్లాంట్ కూడా వాటర్ తీసేస్తున్నాను. ఈ వాటర్ ఒక వన్ వీక్ వరకు తీయకుండా అవి మొక్క బా బాగానే పెరుగుతుంది. పూర్తిగా వాటర్ తీయకుండా ఒక పావు వంతు ఉంచేసి మనం ఫ్రెష్ వాటర్ పట్టేసుకొని పెట్టేసుకుంటే మొక్క మంచిగా ఎదుగుతుంది.
నెక్స్ట్ నేను ఇంట్లోనే ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేయడానికి నేను ఐస్ క్రీమ్ మాల్స్ని నేను విశాల్ మార్ట్స్లో తీసుకున్నాను. ఫస్ట్ వాటిని వాష్ చేసేసి వాటర్ కొద్దిగా సాల్ట్ వాటర్ వేసేసి ఇలా పక్కన పెట్టేశాను. ఒక వన్ అవర్ పాటు పక్కన పెడితే మంచిగా క్లీన్ అవుతుంది. నేను ఇవాళ హోమ్ మేడ్ కుల్ఫీని ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. అందుకే ఎర్లీ మార్నింగ్ లేచి కుల్ఫీ మాల్స్ అన్నీ క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. నాకు పర్సనల్గా బయట దొరికే మలై బాదం కుల్ఫీ అంటే చాలా ఇష్టం. అది నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. అది పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. సో ఇవాళకి కుదిరింది. ఈ మలై బాదం కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేయాలో దాని రెసిపీ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పక మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ముందు రోజు నైటే లీటర్ పాలని నేను తీసుకొచ్చాను. అవి మరగపెట్టి దాని మీగడ నెక్స్ట్ డే తీసి పక్కన స్టోర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కుల్ఫీ ప్రిపేర్ చేయడానికి మందపాటి గిన్నెను యూజ్ చేస్తున్నాను. ఇది ట్రిపుల్ లేయర్. ఇలా మందపాటి గిన్నెను తీసుకుంటే పాలు వేడి చేసినప్పుడు గిన్నె కింద మాడిపోకుండా మంచిగా ఉంటుంది. ఈ కుల్ఫీ ప్రిపరేషన్లో మెయిన్గా మనము పాలను ఎక్కువసేపు మరిగించాల్సి వస్తుంది. లీటర్ పాలైతే హాఫ్ లీటర్ వచ్చే వరకు మనం మరిగించుకోవాల్సి వస్తుంది. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. సో ఈ మరిగించే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ట్రిపుల్ లేయర్ కడాయి తీసుకున్నాను. దీనికోసం ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా లేకపోతే పచ్చి పాలు మనకి ఫ్రెష్గా దొరికే పాలైనా యూజ్ చేయొచ్చు. అస్సలు వాటర్ యాడ్ చేయకుండా లీటర్ పాలు తీసుకుంటే హాఫ్ లీటర్ వచ్చే వరకు, అలానే హాఫ్ లీటర్ తీసుకుంటే పావు లీటర్ వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మరిగించాలి. ఈ పాలు మరిగేలోపు బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఇక్కడ స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను. ఈ ఎండాకాలంలో ఎర్లీగానే మనము బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటే బెటర్. ఎందుకంటే కిచెన్లో ఎక్కువసేపు ఉండలేం కదా, సో తొందరగా డీహైడ్రేట్ అవుతుంది అవుతాము. సో అందుకనే నేను ఎర్లీగానే సిక్స్కే లేచి కుల్ఫీ ప్రిపరేషన్ అలానే బ్రేక్ఫాస్ట్ కోసం స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను. చూడండి, పాల మీద మీగడను కూడా మిక్స్ చేస్తూ నేను అందులోనే కలుపుతున్నాను. ఇలా మనకి ద పాలు దగ్గర అయ్యేంత వరకు ఇలానే మీగడ ఫామ్ అయిన కొద్దీ మనము మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను బాదం కాజు మిక్స్ చేసి పౌడర్లా చేసి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే దీనివల్ల పాలకి ఒక థిక్ టెక్స్చరే కాకుండా ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. కుల్ఫీకి ఒక మంచి బాదం కాజు ఫ్లేవర్ యాడ్ అవుతే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కొన్ని పంకిన్ సీడ్స్ అండ్ వాల్నట్ కూడా తీసుకున్నాను.
మంచి ఫ్లేవర్ కోసం నేను రెండు ఇలాచీ కూడా వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని మనం పాలల్లో యాడ్ చేసుకోవడమే. మార్వాడి స్వీట్ షాప్స్ ఉంటాయి కదండి, అందులో Malai kulfi చాలా బాగుంటుంది. వాళ్ళు మంచిగా ప్రిపేర్ చేస్తారు. మీలో ఎంతమందికి Malai kulfi అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. సో నేను సేమ్ రాజస్థాన్ స్టైల్లో మలై బాదం కుల్ఫీని ప్రిపేర్ చేస్తున్నాను. నేను చెప్పినట్టు ఇలానే ఫాలో అవ్వండి, ఫైనల్ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నాను పాలల్లో. ఈ షుగర్ కరిగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవడమే. ఓన్లీ బాదం కాజు ఫ్లేవరే కాకుండా పిస్తా ఫ్లేవర్ కూడా యాడ్ చేయొచ్చు. ఏంటంటే ఓన్లీ పిస్తాని ఫైన్ పౌడర్లా చేసుకొని యాడ్ చేసుకోవడమే. అలానే ఓన్లీ మ్యాంగో ప్యూరీ వేసినా కూడా మ్యాంగో కుల్ఫీ లాగా కూడా అవుతుంది. సో కుల్ఫీ ప్రాసెస్ అంతా ఇలానే ఉంటుంది. మనం ఫ్లేవర్స్ కోసం బాదం, కాజు, మ్యాంగో పల్ప్ ఇలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే బాదం కాజు ఇలా ఫ్లేవర్ వేస్తే ఫైనల్గా బాగా వచ్చింది. ఇంకో పక్కన స్వీట్ కార్న్ మంచిగా ఉడికింది. సో వీటిని ఒక ప్లేట్లోకి తీస్తే అవి కొద్దిగా చల్లారుతాయి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో బయట ఏదంటే అది రెడీమేడ్గా దొరుకుతుంది. అది మంచిదో కల్తీదో కూడా మనకు తెలీదు. సో మనము ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం బెటర్. బ మనం మనీ కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ కుల్ఫీ ఓన్లీ Malai kulfi, మలై బాదం కుల్ఫీ అనేది ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఉంటుంది మంచి క్వాలిటీది అయితే. అదే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే పాలకి ఈ బాదం ఇవన్నీ కాస్ట్ పెట్టేస్తే మనకి ఒక fifty to hundred rupees save చేసిన వాళ్ళం అవుతాము. అలానే ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసిన వాళ్ళం కూడా అవుతాము. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారబెడుతున్నాను. ఇది చల్లారాక ఇది ఇంకొంచెం తిక్కగా అవుతుంది. ఇది చల్లారాక మనం కుల్ఫీ మోడ్లోకి షిఫ్ట్ చేసుకుందాము. కొద్దిగా కాజు బాదం పౌడర్ అనేది పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే జ్యూస్లోకి యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పి. ఈ పాలు చల్లారేలోపు నేను బీరకాయ పప్పు కర్రీ చేద్దామని బీరకాయలు తీసేసి పీల్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో మనం ఎంత తక్కువ టైం కిచెన్లో స్పెండ్ చేస్తే అంత మంచిది. ఎంత తొందరగా మనము కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటే అంత మంచిది, లేకపోతే డీహైడ్రేట్ అవుతాము. సో నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడే నేను బీరకాయ కర్రీ ప్రిపేర్ చేద్దామని పీల్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
బ్రేక్ఫాస్ట్లోకి ఓన్లీ స్వీట్ కార్నే కాకుండా జ్యూస్ చేద్దామని, మస్క్ మిలన్ జ్యూస్ చేద్దామని కట్ చేస్తున్నాను. నేను మస్క్ మిలన్తో డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను షార్ట్లో క్లియర్గా పెట్టాను. ఎవరైనా చూడకపోతే ఓసారి చూడండి. మస్క్ మిలన్ కట్ చేసినప్పుడు లోపల సీడ్స్ నేను పారేయను, ఎందుకంటే ఈ సీడ్స్ కూడా బయట కాస్ట్ ఎక్కువగా ఉంది. సో వీటిని మంచిగా తీసేసి ఎండలో ఆరబెడతాను. వాటర్తో క్లీన్ చేశాక ఎండలో ఆరబెట్టి మనం మంచిగా డ్రై కంటైనర్లో స్టోర్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. వీటికి కూడా కాస్ట్ ఎక్కువగా చెప్తున్నారండి బయట. ఈ మధ్య డ్రై ఫ్రూట్స్ కొనాలంటే చాలా భయమవుతుంది, చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. అలానే milk musk melon milk shake బయట ఒకసారి చూడండి ఎంత కాస్ట్ ఉంటుందో, ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఈజీగా ఉంటుంది. అది కూడా ఒక గ్లాస్ ఇస్తారు. మనం ఇంట్లోనే ఒక మస్క్ మిలన్తో మనం రెండు మూడు గ్లాసుల డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకు ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ వరకు మనం మనీ సేవ్ చేసుకుంటాము. ఇలాంటి చిన్న చిన్న పద్ధతులు పాటిస్తే మనకి చాలా మనీ సేవ్ అవుతుంది. ప్లస్ ఇంట్లో చేసుకుంటే మంచిగా హైజీన్గా చేసుకుంటాము, అలానే హెల్దీ కూడా. మార్నింగ్ ఇలా ఏదో ఒక జ్యూస్ తాగితే మనం హైడ్రేట్గా ఉంటాము. నేనైతే రెగ్యులర్గా musk melon and water melon juice చేస్తాను. ఈ సమ్మర్లో ఇవి తక్కువ కాస్ట్లో ఎక్కువ దొరుకుతుంది, సో చవక కూడా. అందుకే నేను మస్క్ మిలన్తో లేకపోతే వాటర్ మిలన్తో ఇలా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ కానీ, ఐదర్ జ్యూస్ కానీ, లేకపోతే సలాడ్ కానీ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇదే జ్యూస్ని అలా కుల్ఫీ మౌల్డ్స్లో, ఐస్ క్రీమ్ మౌల్డ్స్ మౌల్డ్స్లో వేసినా కూడా అది ఫ్రీజ్ చేస్తే, ఒక సిక్స్ అవర్స్ ఫ్రీజ్ చేస్తే మంచిగా అది ఐస్ క్రీమ్ లాగా కూడా అవుతుంది. బయట కొనుక్కోవాల్సిన పనే ఉండదు. సో నేను ఇలా జ్యూస్తో పాటు ఉడకబెట్టిన స్వీట్ కార్న్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాము. వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే చాలా మంచిది. ఇందులో నేను డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా యాడ్ చేశాను కాబట్టి ప్రోటీన్ కూడా మనకి మంచిగా అందుతుంది. ఆఫ్టర్నూన్ వరకు పెద్దగా ఆకలి కూడా వేయదు. ఇంకా ఈ సమ్మర్లో త్వరగా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలనుకున్న వాళ్ళు కూడా ఇది బెటర్ ఆప్షన్. సో ఇది నేను మా హస్బెండ్కి ఇచ్చేసి నేను కూడా తినేసి జ్యూస్ తాగేసి కాసేపు ఫోన్లో ఏమైనా ఎడిటింగ్ ఉంటే చూసుకున్నాను.
నెక్స్ట్ కుల్ఫీ బ్యాటర్ని చిన్న గ్లాస్లో పోసుకొని తర్వాత మౌల్డ్స్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మౌల్డ్స్లో డైరెక్ట్ పడదు కదా, కింద పడిపోతుంది అని చెప్పేసి చిన్న గ్లాస్లో షిఫ్ట్ చేశాక నెక్స్ట్ కుల్ఫీ మౌల్డ్స్లోకి షిఫ్ట్ చేస్తాను. ఏదైనా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఆస్వాదిస్తూ తింటే ఆ ఫీల్ వేరే ఉంటుంది. అందులోనూ ఆ ప్రిపేర్ చేసిన ఐటెం పర్ఫెక్ట్గా కుదిరితే అది ఇంకో వేరే లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ ఇస్తుంది. అలానే నేను ఏ ఐటెం ప్రిపేర్ చేసినా అది మాత్రం పర్ఫెక్ట్గా కుదిరితే మీతో షేర్ చేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఎందుకంటే ఎవరో ఒకరు నాలాగా ప్రిపేర్ చేసి మంచిగా కుదురుతు కుదిరింది అని ఒక కామెంట్ చేస్తే మాత్రం నాకు అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో నేను ప్రిపేర్ చేసినట్టు ఇలా కుల్ఫీలు ప్రిపేర్ చేయండి. ఎలా కుదిరిందో మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నాకైతే ఈ కుల్ఫీలు చాలా బాగా కుదిరాయి. మా హస్బెండ్, మా బాబు చాలా బాగున్నాయని మంచిగా తిన్నారు. సో నేను సిక్స్ టు సెవెన్ అవర్స్ ఫ్రీజర్లో ఉంచాక తర్వాత బయటకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తీసి పక్కన పెట్టాక ఒక వాటర్లో ఇలా చేస్తే అవి మంచిగా డీమోల్డ్ అవుతాయి. మీ దగ్గర ఇలా కుల్ఫీ మోల్డ్స్ అవైలబుల్ లేకపోతే మనకి డిస్పోజబుల్ టీ కప్స్ ఉంటాయి కదా, పేపర్వి పేపర్వి మాత్రమే యూజ్ చేయాలి. ఆ పేపర్ దాంట్లో ఈ బ్యాటర్ని వేసేసి మనకి టూత్ పిక్స్ ఉంటాయి కదండి, టూ టూత్ పిక్స్ పెట్టేస్తే ఒక టీ కప్కి టూ టూ టూత్ పిక్స్ పెడితే మాత్రము సేమ్ ఇలా కుల్ఫీ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వాటితోనే కుల్ఫీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది బయట కొనే వాటికంటే. పిల్లలు కూడా ఈ సమ్మర్లో ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా కుల్ఫీలు ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. దీని టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా సేమ్ బయట కొన్నట్లానే ఉండింది. చూడ్డానికి మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి పైన పిస్తా పీసెస్ని కట్ చేసి పైన పెడుతున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. See in the next video. Bye.